హలో అండి, welcome to my channel Durga home tailor. ఈరోజు వీడియోలో బోట్ నెక్కి కట్ వర్క్ అనేది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, స్కాలఫ్ ఎలా రెడీ చేసుకోవాలి అనేది చెప్తున్నానండి. దీన్ని స్కాలఫ్ అని కూడా అంటారు, కట్ వర్క్ అని కూడా అంటారు. ఈ బోట్ నెక్కి ఇలా స్కాలఫ్ ఎలా రెడీ చేసుకోవాలన్నది నేను ఈ వీడియోలో చెప్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఫ్యూజింగ్ అనేది తీసుకోవాలండి. మెజర్మెంట్ బ్లౌజ్ వచ్చేసి టెన్ ఇంచెస్ బ్యాక్ నెక్ ఉందండి, నేను టెన్ ఇంచెస్ పెట్టాను. తర్వాత ఇది కట్ వర్క్ బ్యాక్ బటన్ వస్తుంది కాబట్టి త్రీ ఇంచెస్కే నెక్ విత్ అనేది పెట్టానండి. తర్వాత three and half neck width అనేది పెట్టాను. ఇటు సైడ్ కూడా త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవాలి బోట్ నెక్ కాబట్టి. తర్వాత దాన్ని రౌండ్ అనేది తీసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ దగ్గర నేను రౌండ్ అనేది తీసాను. తర్వాత టెన్ ఇంచెస్కి పెట్టాం కదండి, అక్కడ టూ అండ్ హాఫ్ అనేది నేను నెక్ విత్ అనేది పెడుతున్నానండి బ్రాడ్కి. ఇటు సైడ్ కూడా టూ అండ్ హాఫ్ బ్రాడ్ అనేది పెట్టుకోవాలి. దాన్ని స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్ అనేది తగ్గించేయాలండి. తగ్గించేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ బోట్ నెక్కి మనం ఎలా అయితే డ్రా చేసుకుంటామో అలా నేను డ్రా చేసేస్తున్నానండి. దీన్ని మనం స్కాలప్స్ మనకి ఆర్మ్ హోల్ స్కేల్తో కూడా డ్రా చేసుకోవచ్చు. నాకేంటంటే అలవాటు కాబట్టి నేను అలా పెట్టేశాను. తర్వాత ఒక ముప్పావు ఇంచు దగ్గర లోపలికి మార్కింగ్ అనేది వేస్తున్నానండి. ఇది కూడా మనం టేప్తో మార్కింగ్ చేసుకుని పెట్టుకోవచ్చండి, కానీ నేను నార్మల్గా వేసేసాను. తర్వాత ఇలా మనకి స్కాలఫ్ రెడీ చేసుకోవడానికి మనం ఏదైనా మూత లాంటిది తీసుకుని దాని ద్వారా మనం ఏదైతే ఫస్ట్ డ్రా చేసామో అక్కడికి రాకుండా ఈ ముప్పావు ఇంచులోనే ఇలా మనం స్కాలఫ్ అనేది పెట్టుకోవాలండి. ఇలా రెడీ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పెట్టుకోవాలి. మొత్తం నెక్ చుట్టూ నేను ఇలా హో స్కాలఫ్ అనేది రెడీ చేస్తున్నాను. తర్వాత చివరిని వచ్చేసి చిన్నగా ఇలా షేప్ అనేది ఇచ్చేస్తున్నానండి. ఇలా షేప్ ఇవ్వడం వల్ల ఏంటంటే కొంచెం నీట్గా అనేది ఉంటుంది. నేను వచ్చేసి ఫోర్ బ్లౌజెస్కి సేమ్ మోడల్ అండి, ఒకలవే ఫోరు సేమ్ ఇలాగే పెట్టమన్నారంటే సిస్టర్స్వి. నేను అందుకే ఫోరు ఒకేసారి కట్ చేసేస్తున్నాను, కానీ మీకు ఒకటే చూపిస్తున్నాను. మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో దాని ప్రకారం కటింగ్ అనేది చేసేసుకోవాలండి. స్కాలఫ్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా ఫోర్ పీసెస్ రెడీ చేసేసుకోవాలి. ఈ టక్స్ అనేవి కరెక్ట్గా వచ్చేలా, ఈ కరువు షేప్ అనేది కరెక్ట్గా వచ్చేలాగా స్లోగా జాగ్రత్తగా నీట్గా కట్ చేసుకోవాలండి. చిన్నది మిస్ అయినా కూడా మోడల్ అనేది షేప్ అనేది పోతుంది. మీరు సింగిల్ కట్ చేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుందండి. నేను ఫోర్ ఒకేసారి కట్ చేస్తున్నాను కాబట్టి కొంచెం స్లో అవుతుంది. ఇలా ఫోరు కట్ చేసేసుకున్నాక మనకి ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేస్తున్నానండి.
ఏదో ఉంది.
ఇలా ఎక్స్ట్రా పీస్ అంతా నేను కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసేసాక ఈ పీసులు ఏంటంటే మనం లైనింగ్ తీసుకుని ఐరన్ అనేది చేసుకోవాలండి. ఒకవైపు గమ్ ఉంటుంది కదా, గమ్ సైడ్ మనం ఐరన్ అనేది చేసుకోవాలి. స్కాలప్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చింది కదండి. దీన్ని మనం ఐరన్ చేసేసుకోవాలి. గమ్ సైడ్ ఐరన్ చేసుకుంటే కొంచెం బెటర్ అండి. నేను మధ్య కట్ చేస్తున్నాను, ఎందుకంటే అక్కడ బటన్ వస్తుంది కాబట్టి. గమ్ ఒక సైడ్ ఉంటుంది, ఒక సైడ్ నార్మల్ ఉంటుందండి. ఇది చూసుకుని మనం ఐరన్ అనేది చేసుకోవాలి. కంపల్సరీ ఐరన్ చేసుకుంటే స్కాలప్ అనేది చాలా నీట్గా తిరుగుతుందండి. ఇలా ఐరన్ అనేది చేసేసానండి నేను. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకుని చుట్టూ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ దగ్గర ఉంచుతున్నానండి ఫోల్డ్ చేసుకోవడానికి. తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలండి. ఒక మడత వేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని మడత వేసుకుంటే కొంచెం నీట్గా అనేది ఉంటుందండి. చాలామంది లైనింగ్కి వేసే పెట్టేసి ఫ్యూజింగ్ లోడింగ్ అనేది చేసేస్తారండి. అలా చేస్తే ఏమవుతుందంటే స్కాలప్ అనేది నీట్గా రాదండి. తర్వాత మడత పడిపోవడం, మనం వేసుకున్నప్పుడు పాడైపోవడం అలా జరుగుతుంటుంది. నేను ఇలాగా ఫ్రంట్ పీసులు హ్యాండ్కి అన్నట్లకి రెడీ చేస్తాను. ఎందుకంటే మొత్తం స్కాలప్ పెట్టాలండి, హ్యాండ్ ఫ్రంట్ బ్యాక్. ఇలా పెట్టినప్పుడు నేను ఎక్స్ట్రా అమౌంట్ కూడా తీసుకుంటానండి, ఎందుకంటే ఎక్కువ టైం పడుతుంది. తర్వాత మనకి లైనింగ్ కూడా ఎక్స్ట్రా పడుతుందండి. నేను లైనింగ్తో తిప్పను, ఎక్స్ట్రా లైనింగ్ తీసుకుని అప్పుడు దాంతో ఫ్యూజింగ్ అనేది తిప్పుతానండి. తర్వాత మనం బ్యాక్ నెక్ ఎక్కడ దాకా మార్కింగ్ చేసుకున్నామో చూసుకుని ఇలా ఒరిజినల్ సైడ్ కూడా చిన్న మార్కింగ్ అనేది పెట్టుకోవాలండి. లేకపోతే నెక్ డౌన్ అన్నా అయిపోతుంది, లేకపోతే పైకన్నా వచ్చేస్తుంది. కంపల్సరీ అక్కడ చెక్ చేసుకోవాలి. మనం ఎక్కడైతే టక్స్ పెట్టుకున్నామో లైనింగ్కి ఒరిజినల్ కూడా నేను టక్స్ అనేది పెడుతున్నానండి. ఇలా పెట్టుకున్నాక మనం ఏదైతే మార్కింగ్ పెట్టుకున్నామో అక్కడ దాకానే నెక్ విత్ వచ్చేలా పెట్టుకుని మిగతాదంతా పైకి పెట్టేసుకోవాలండి. ఇక్కడ ఇటు సైడ్ ఉన్న టక్కి అటు సైడ్ ఉన్న టక్కి సరిపోయేలా పెట్టుకోవాలి. ఇలా రెండు టక్లకి సరిపోయేలాగా అడ్జస్ట్మెంట్ చేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. ఇక్కడ కూడా సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలండి. ఇక్కడ ఇన్కేస్ ఏదైనా తేడా వచ్చినా మనకి నెక్ డౌన్ అనేది అయిపోతుంది. ఇలా స్టిచ్ అనేది వేసుకున్నాక సెంటర్ కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి, కదలకుండా ఉంటుంది.
ఇలా స్టిచ్ అనేది వేసుకున్నాక ఒక స్టిచ్ అనేది వేసానండి, ఎందుకంటే కదలకుండా ఉంటుంది. తర్వాత ఇప్పుడు మనం స్కాలప్ అనేది రెడీ చేసుకోవాలండి. ఇలా మనం ఫ్యూజింగ్ పక్కనే స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్లోగా నీట్గా అనేది వేసుకోవాలండి. స్కాలప్ దగ్గర కూడా చాలా నీట్గా వేసుకోవాలి. ఇక్కడ కూడా సూది కిందకి దించి పైకి ఎత్తుతూ స్లోగా వేసుకోవాలండి. కంపల్సరీ కోణాల దగ్గర మనం సూది అనేది కిందకి దించి అప్పుడు మన వైపుకి తిప్పుకుంటే నీట్గా వస్తుందండి. ఫినిషింగ్ కూడా స్లోగా వేసుకోవాలి. ఎక్కడైతే స్కాలప్ వస్తుందో అక్కడ సూది దించి అప్పుడు మనం పాదం పైకి తిప్పి అప్పుడు మన వైపుకి తిప్పుకుంటే ఫినిషింగ్ అండ్ లుక్ అనేది చాలా నీట్గా వస్తుందండి. చాలా స్లోగా వేసుకోవాలి, చాలా నీట్గా జాగ్రత్తగా వేసుకుంటే నీట్గా స్కాలప్ అనేది వస్తుందండి. కొంచెం టైం అనేది ఎక్కువే పడుతుందండి, కానీ జాగ్రత్తగా వేసుకుంటే మంచి నీట్గా స్కాలప్ అనేది వస్తుంది మనకి రెడీ అయ్యాక. కంపల్సరీ ఈ సూది దించి పాదం పైకెత్తితేనే మనకి స్కాలప్ అనేది నీట్గా వస్తుందండి. కోణాలు అనేవి చాలా నీట్గా తిరుగుతాయి. లేకపోతే తేడా వచ్చేసి మనకి స్కాలప్ అనేది నీట్గా తిరగదండి. ఇలా మొత్తం అంతా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా లైనింగ్ వేసి తిప్పడం వల్ల ఏంటంటే మనకి స్కాలప్ అనేది బ్లౌజ్ వేసుకున్నాక ముడత పడిపోకుండా ఉంటుందండి, మడత పడదు. లేకపోతే మడత పడిపోయి మనకి ఆ మోడల్ అనేది నీట్గా కనిపించదండి కస్టమర్ వేసుకున్నప్పుడు. ఇలా ఎక్స్ట్రా లైనింగ్ వేయడం వల్ల ఏంటంటే కొంచెం థిక్నెస్ అనేది వచ్చి మనకి మడత పడిపోవడం అలాంటివి ఏమీ రావండి, చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ కూడా సూది కింద దించి కోణాలు అనేది చివరిని కూడా మనం పాయింట్ దగ్గర కూడా సెట్ చేసుకుని వేసుకోవాలండి. ఇలా స్టిచ్ అనేది వేసేసుకున్నాక ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు ఉంచుకుని మిగతాదంతా కట్ చేసేసుకోవాలండి. ఇక్కడ కూడా సెంటర్ బటన్ వస్తుందండి, నేను కలపలేదు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఓపెన్ పెట్టుకుని తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం ఖర్చు అనేది ఉంచుకుని మిగతాదంతా కట్ చేసేసుకోవాలండి. ఇలా స్కాలప్ చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు ఉంచి ఉంచేసి మిగతాదంతా కట్ చేసేస్తున్నానండి నేను ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా కట్ చేసేసుకున్నాక మనం టక్స్ అనేది పెట్టుకోవాలండి. ఈ టక్స్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలండి, లేకపోతే మనకి ఈ స్కాలప్ అనేది తిరగదు.
దగ్గరికంట మనం టక్స్ అనేది పెట్టుకోవాలండి. ఏదైతే మనం స్టిచ్ చేసామో అది మాత్రం కట్ అవ్వకుండా చూసుకోవాలండి. అది కట్ అవ్వకుండా చూసుకుని దగ్గరకంట కూడా మనం టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ప్రతి స్కాలఫ్కి కూడా టక్ అనేది పెట్టాలండి. అప్పుడే మనకి స్కాలఫ్ అనేది నీట్గా తిరుగుతుంది, కట్ షేప్లో వస్తుందండి, లేకపోతే రాదు అసలు. ఇలా టక్స్ పెట్టేసుకున్నాక మనం చేత్తో వన్ బై వన్ తిప్పుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్న ఖర్చు కూడా కట్ చేస్తానండి. ఇలా చేత్తో మొత్తం అంతా తిప్పేసుకోవాలి. ఈ నెక్ విత్ మనం బటన్ వేసుకునే కాడ ఏంటంటే కొంచెం కత్తిరి పెట్టన్నా ముందుకు లాక్కోవాలండి, ఎందుకంటే అక్కడ మనకి లోపలికి స్టిఫ్గా ఉంటుంది కాబట్టి రాదు. ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకుని తిప్పుకుంటూ ఉండాలి. ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుని తిప్పేసుకున్నాక మనం పైన స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా చేత్తో మొత్తం లోపల నుంచి బయటకు అంతా తీసేసుకోవాలండి, ప్రతి స్కాలఫ్ కూడా. ఇలా స్కాలఫ్ అంతా హ్యాండ్తో లోపల నుంచి బయటకు ఓపెన్ చేసుకోవాలండి. ఇన్కేస్ మీకు హ్యాండ్తో రాకపోతే సిజర్తో తీసుకోవచ్చు, లేకపోతే ఏదైనా పెన్నతో కూడా ఇలా తీసుకుంటే మొత్తం అంతా ఓపెన్ అయిపోయి బయటకంతా వచ్చేస్తుందండి. ఇక్కడ కొంచెం రావట్లేదు కదండి, ఎందుకంటే ఇక్కడ కొంచెం దగ్గర కంటే ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను సిజర్ యూజ్ చేస్తున్నాను. సిజర్తో మనం ఎలా అంటే మొత్తం అంతా బయటకు వచ్చేసి లోడింగ్ అయిపోతుందండి. కొంచెం ఇది క్లాత్ థిక్నెస్ వల్ల కొంచెం గట్టిగా ఉంది, అందుకే కత్తిర యూజ్ చేస్తున్నాను. లేకపోతే పెన్ ఆరు ఏదైనా నిడిల్తో తీసుకుంటే సరిపోతుంది. కత్తిర కూడా చాలా జాగ్రత్తగా యూజ్ చేయాలండి, ఎందుకంటే షార్ప్నెస్ ఉంటుంది కాబట్టి గమ్మున చిరిగిపోయే ప్రమాదం ఉంటుంది. స్లోగా ఇలా నీట్గా లాగేసుకోవాలండి. ఇలా లాగేసుకున్నాక మొత్తం అంతా వచ్చేసాక చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనం దీనిపైన స్టిచ్ అనేది వేసుకోవాలండి. అది కూడా స్లోగా మొత్తం అంతా ఒక్కొక్కటి లోపలికి లాక్కుంటా బయటకు లాక్కుంటా స్టిచ్ అనేది వేయాలి.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. ఇలా పైన స్టిచ్ అనేది వేయడం వల్ల ఏంటంటే థిక్నెస్ అనేది ఉంటుందండి, కొంచెం స్టిఫ్గా కూడా ఉంటుంది. ఇన్కేస్ మీకు ఏదన్నా ఐరన్ చేయడం పాసిబుల్ అయితే ఐరన్ చేసుకోవడం కూడా బెస్టేనండి. కానీ ఐరన్ చేస్తే ఒరిజినల్ మీద ఎక్కువ కాలిపోయే ప్రమాదం ఉంటుంది, ఎందుకంటే ఇస్త్రీ పెట్టే ఫాస్ట్గా మూవ్ అయిపోతుంది కాబట్టి. సో ఐరన్ కన్నా మిషన్ కుట్టేసుకుంటేనే బెటర్ అండి. ఇక్కడ నాకు కొంచెం రాలేనట్టు అనిపిస్తుంది, అందుకనేసి నేను సూత్తో అనేది కొంచెం తీస్తున్నానండి. ఈ కోణాలు అనేవి కంపల్సరీ ఇలా స్లోగా తీసుకోవాలండి, అప్పుడే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పైన అంతా కరుసుకు కూడా స్టిచ్ అనేది వేసుకోవాలండి స్లోగాని. ఈ కరుసు దగ్గర స్టిచ్ చేసుకునేటప్పుడు కూడా పైన స్టిచ్ చేసేటప్పుడు కూడా సూది అనేది కిందకి దించి పాదం పైకెత్తే వేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చివరంతా స్టిచ్ అనేది వేసుకుంటే ఇంకొంచెం నీట్గా స్కాలప్ అనేది కనిపిస్తుందండి. స్టిఫ్గా అలా ఉండిపోతుందండి మనం ఇలా పైన స్టిచ్ అనేది వేయడం వల్ల. అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవాలండి, ఎక్కడికైనా లోపలికి వెళ్ళిపోయిందేమో చూసుకుంటే జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలా స్లోగా స్టిచ్ అనేది వేసేసుకున్నాక ఎలా వచ్చింది అనేది మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా కట్ చేస్తానండి. మీకు మొత్తం రెడీ అయ్యాక ఇలా వస్తుందండి నెక్ అనేది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో స్కాలప్ అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.